Revanth Reddy గారికి ఒక విజ్ఞప్తి అన్నా, మీరు చేసిన వర్గీకరణ ఏదైతే ఉన్నదో అది న్యాయబద్ధంగా లేదు, అది ధర్మబద్ధంగా లేదు. ముప్పై సంవత్సరాలుగా Manda Krishna Madiga గారు చేసిన డిమాండ్ ప్రకారం అది లేదు. ఆయన చేసిన పోరాటం ప్రకారం మీ వర్గీకరణ లేదు. మీ వర్గీకరణ చిన్నపిల్లల భాషలో చెప్పాలంటే స్కూల్లో తప్పులు తప్పులు తాళాలు తంగడి చెట్టుకు దూలాలు అని ఒక పద్యం ఉంటుంది, చిన్నది, రెండు రెండు లైన్ల పద్యం అట్లున్నది అన్న. మీరు దాని మీద పునరాలోచన చేయాలి. మాదిగలతోనే నేను పైకొచ్చినా అని చెప్పారు మీరు, మాదిగలకు సంపూర్ణ న్యాయం చేయాలి. మీరు చేసిన వర్గీకరణ మీదనే ఒకవేళ చిన్నపిల్లలు మాట్లాడితే ఎట్లుంటుందో చెప్తాను నేను. లెక్కలు రావా రేవంతు ఎట్లా దగ్గెను మా వంతు, లెక్కలు రావా రేవంతు ఎట్లా దగ్గెను మా వంతు, బడి పిల్లల నడుగు చెప్పుతారు బాగాలేదు నీ తంతు. పదిహేను లక్షలు ఉన్న వాళ్ళకే ఐదు శాతం ఇచ్చినప్పుడు ముప్పై రెండు లక్షలున్నోళ్లకు ఎంత ఇవ్వాలనో నువ్వే చెప్పు, లెక్కలు రావా రేవంతు బాగాలేదు నీ తంతు. అన్నా మీరు ఇది బాగా ఆలోచించుకోవాలి. పదిహేను లక్షల సంఖ్యలో ఉన్న వాళ్లకు మీరు ఐదు శాతం ఇచ్చినప్పుడు ముప్పై రెండు పర్సెంట్ ఉన్న మాదిగలకి ఎందుకు తక్కువ ఇవ్వాల్సి వచ్చింది? మీరు ఎవరిని సంప్రదించి ఇచ్చిర్రు? మీ దగ్గర ఉన్న వాళ్ళే మేధావులు అనుకుంటే ఎట్లా? ప్రజల లోపల ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్న Manda Krishna Madiga గారి Manda Krishna Madiga గారి ప్రమేయం ఎక్కడుంది? మీరు ఎవరిని సంప్రదించి చేసిరు? ఎట్లా చేసిరు? రండి బహిరంగ చర్చకైనా మేమంతా సిద్ధం. మేము ప్రజల లోపలనే ఉన్నాం, Manda Krishna Madiga గారు ఇక్కడ ప్రజల లోపలనే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదన్నా, దీన్ని మీరు సరి చేసుకోవాలి. సరి చేసుకొని మాదిగల ఆత్మాభిమానం దెబ్బతినకుండా, మాదిగల పోరా మాదిగలు చేసినటువంటి పోరాటం ఆత్మగౌరవం దెబ్బతినకుండా, Manda Krishna Madiga గారి గౌరవానికి భంగం కలగకుండా, ఆయన అడిగిన న్యాయమైన వాటాని మీరు లెక్క చేయకుండా చేసిన ఈ వర్గీకరణను మేము అంగీకరిస్తలేమన్నా. మీరు పెద్ద మనసు చేసుకొని ఇంకొకసారి ఆలోచించి ఇంకొకసారి ఆలోచించి వర్గీకరణను సరిదిద్దాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, న్యాయబద్ధమైన డిమాండ్తో ప్రజాస్వామిక విలువలకు కట్టుబడి ఒక ప్రజాస్వామికమైన డిమాండు, మెజారిటీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ముప్పై ఏళ్లుగా మందకృష్ణ గారు చేసినటువంటి ఉద్యమానికి తలొగ్గినటువంటి ప్రభుత్వం ఇవాళ వర్గీకరణ చేసిన సందర్భంలో కనీసం కొంత కూడా సంతోషపడేటటువంటి అవకాశం లేకుండా రెండు పర్సెంట్ను తగ్గించి ఇచ్చారనే అసంతృప్తిని మిగిల్చి చేసినటువంటి ఈ ప్రక్రియలో ఏ వర్గమైతే అసంతృప్తిగా ఉందో ఆ వర్గం వైపు నుంచి కనీసం వాళ్ళ ప్రాతినిధ్యం కానీ వాళ్ళ సూచనలు సలహాలు కానీ తీసుకోకపోవడం అనేది ఇది విచారకరం, బాధాకరం.
అశోక్ అన్నదా?
ఇది ప్రజాస్వామ్య విలువలుగా కూడుకున్నటువంటి నిర్ణయంగా ఇది కనబడడం లేదు. ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఇందాక మిత్రుడు మిట్టపల్లి పాట పాడుతూ చెప్పారు విషయాన్ని. అదేవిధంగా యూనివర్సిటీ నుంచి మొదలుకొని ఇక్కడ దాకా దరువు వెళ్ళన్న చాలా సందర్భాల్లో కూడా విషయాన్ని అర్థమయ్యేటట్టు పాటల ద్వారా మాటల ద్వారా చెప్పే ప్రయత్నం చేసినారు. ఇప్పుడు పార్ల మాజీ పార్లమెంట్ సభ్యులు చాలా ఆవేదనతో కూడినటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసినారు వెంకటేష్ నేత గారు. నేనేమంటున్నానంటే ఒక సోయి కలిగిన వాడిగా, ఒక బుద్ధిజీవుల సమూహం నుంచి వచ్చిన వాడిగా, ఒక జర్నలిస్టుగా, సామాజిక ఉద్యమాల్ని దగ్గరగా చూసిన వాడిగా, మరీ మందకృష్ణ మాదిగను అత్యధికంగా ప్రేమించేవాడిగా, ఈ పేదల పక్షపాతిగా నిలబడేవాడిగా చెప్తా ఉన్నా, ఇది వార్ వన్ సైడ్ లాగా ఉంది, ఒక వన్ సైడ్ లవ్ లాగా ఈ పరిస్థితి ఉంది. నేను ప్రేమిస్తా, మీరు ఖచ్చితంగా ప్రేమించాల్సిందే. ఒకవేళ నా ప్రేమను నువ్వు అంగీకరించకపోతే నీ మీద యాసిడ్ పోస్తానని ఎట్లయితే కొంతమంది దుశ్చర్యలకు దిగుతున్నారో, అట్లాగే న్యాయం జరిగేటప్పుడు కూడా అన్యాయం మాకు జరుగుతుందంటే మేము చెప్పినట్టు మీరు వినాల్సిందే, మేము వేసిన లెక్కల ప్రకారం మీరు ఉండాల్సిందే నాకు బలవంతంగా ఈ ప్రేమను రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇది ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. మేము ఇప్పుడు మందకృష్ణతో కలిసి వస్తుంటే ఈ మెట్రో దగ్గర ఒక పిల్లవాడు మమ్మల్ని ఆపి ఒక ప్రశ్న అడిగినాడు, అన్న ఈ పదకొండు పర్సెంట్ రాదా ఇక, ఒకవేళ రాకపోయినా మనోళ్ళు సంబరాలు చేసుకుంటా ఉన్నారు, కానీ మా పరిస్థితి రేపు ఏమవుతుందనే విషయం చదువుకున్న వాళ్ళు ఎందుకు ఆలోచించలేకపోతున్నారని ఒక ప్రశ్న అడిగినాడు. నిజంగా ఆ విద్యార్థికి ఉండే సోయి కూడా చాలామంది లోపించింది. ఇవాళ వెంకటేష్ నేత గారు చేపట్టబోయేటటువంటి ఈ ఉద్యమానికి కూడా నేను ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, రేపు కూడా నిలబడతాను. ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ, ఎవరికి అన్యాయం జరిగితే ఆ వర్గం వైపు నిలబడి గొంతు విప్పడమే మా బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా ఇది సంపూర్ణంగా విజయం సాధించేంత వరకు కూడా ఈ వర్గాల వెంబడి కలిసి నడుస్తామని మరొకసారి తెలియజేస్తూ ప్రభుత్వం పునరాలోచన చేయాలి, న్యాయమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటాను.
రాజకీయ కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వర్గీకరణ నివేదికను నేతకాని జాతి యావత్తు తిరస్కరిస్తుంది, ఖండిస్తుంది. ఎందుకంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఆర్థికంగా, సామాజికంగా పేదరికంలో ఉంటూ కడు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి జాతి నేతకాని జాతి, మహర్ జాతి. అదేవిధంగా ఈరోజు ఏజెన్సీ ప్రాంతాలలో అన్ని హక్కులు కోల్పోయి, భూమిపై హక్కులు లేకుండా, ఎలాంటి పథకాలకు నోచుకోకుండా ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి ఆదిలాబాద్, ములుగు, భూపాలపల్లి, ఖమ్మం జిల్లాలలో పేదరికంలో ఉన్నటువంటి జాతి నేతకాని జాతి. ఈ జాతి దాదాపు పది లక్షలకు పైచిలకు పేదరికంలో ఉన్నటువంటి జాతి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ లెక్కలను తీసుకోకుండా, మరి ఏ లెక్కలను తీసుకున్నదో తెలియదు, కానీ పది లక్షలు పైచిలుకున్నటువంటి జాతిని లక్ష ముప్పై మూడు వేలకు తగ్గించి నేతకాని జాతిపై కుట్ర చేసిండ్రు అనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికే కాదు సమాజం దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు పద్మశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారు తన జీవితాన్ని మాదిగలకు, మాదిగల హక్కులకు, మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరిస్తూ గత ముప్పై సంవత్సరాలు దళితుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు కూడా ఏదైతే రా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ఉందో group one, group two, group three గ్రూప్ త్రీలో నేతకాని జాతిని అత్యంత మెరుగైనటువంటి జాతిగా, అభివృద్ధి చెందినటువంటి జాతిగా, ఉద్యోగ ఉద్యోగపరంగా విద్యాపరంగా అభివృద్ధి ఉన్న జాతుల లిస్టులో చూపెట్టడం జరిగింది. ఈరోజు నేతకాని జాతిలో గ్రూప్ వన్ అధికారులు లేరు, ఉద్యోగులు లేరు, ఇంజనీర్లు లేరు, ఐఏఎస్ అధికారులు లేరు, ఐపీఎస్ అధికారులు లేరు. మరి ఇంత దారుణంగా అన్ని రంగాలలో వెనుకబడ్డటువంటి జాతిని అత్యధిక అభివృద్ధి చెందినటువంటి జాతి గ్రూప్ త్రీలో చూపెట్టడం అనేటటువంటి బాధాకరం. కాబట్టే మాకు మందకృష్ణ మాదిగ గారు ఒక మానవతావాదిగా, ఒక అంబేద్కర్, ఒక అభినవ అంబేద్కర్గా నేతకానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ మాతో అండగా నిలబడ్డాడు. కాబట్టి నేతకాని జాతి యావత్తు ఆయనకు పాదాభివందనం తెలియజేస్తూ రానున్నటువంటి కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లక్షా ముప్పై మూడు వేల జనాభా ఉన్నటువంటి, మీరు చూపెట్టిన దాని ప్రకారం జనాభా ఉన్నటువంటి నేతకానీలు ఇటు సిర్పూర్ కాగజ్ నగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాలలో ముప్పై మూడు వేల మంది మహర్ సర్టిఫికెట్లు తీసుకున్నారు. అంటే నేతకాని సర్టిఫికెట్లు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ నివేదిక ప్రకారమే లక్షా ముప్పై మూడు వేలు, మహర్ సర్టిఫికెట్ ఉన్నటువంటి వాళ్ళు ముప్పై మూడు వేలు, అంటే లక్ష అరవై పైచిలుకు లక్ష అరవై ఆరు వేలకు పైచిలుకున్నటువంటి నేతకాని జాతికి, ఆర్థికంగా సామాజికంగా పేదరికంలో మగ్గుతున్నటువంటి నేతకాని జాతికి ఒక సపరేట్ ప్రత్యేకమైనటువంటి గ్రూపును ఏర్పాటు చేసి మా జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా నాయకుడు మందకృష్ణన్న నాయకత్వంలో వారి అడుగులో అడుగై యావత్తు నేతకాని జాతి అటు మాదిగలకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇటు నేతకానీలకు జరిగినటువంటి అన్యాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి ఉద్యమం కూడా మేము చేయడానికి వెనుకడుగు వేయమని చెప్పేసేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాదిగ నేతకాని మాదిగల ఐక్యత, నేతకాని మాదిగల ఐక్యత.